చేతి గుర్తుకు ఓటు వేస్తే భస్మాసుర హస్తమైంది. కేంద్ర మంత్రి బండి సంజయ్ గత బీఆర్ఎస్ పార్టీ అవినీతిమయమైందని, ప్రస్తుతం ప్రజలు చేతి గుర్తుకు ఓటేస్తే భస్మాసుర హస్తమైందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు.
నిదానంగా.
అన్న, welcome to Peddapalli district. First district తర్వాత.
రామనామవరాననే రాజాదిరాజాయ ప్రదక్ష సాగినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
ఓం తదేవ లగ్నం
సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే స్మరామి. ధ్రువంతే
ముందుకు రా అని చెప్పినాను కరెక్ట్గా.
వరణం.
ఆ చేయి గుర్తు మీద వస్తే చేస్తే ఆ చేయే భస్మాసుర హస్తంగా మారింది తెలంగాణ ప్రజలకు. ఒకసారి అధికారాన్ని రాగానే ఇప్పుడు దోచుకుంటూ స్టార్ట్ చేసారు. 6 గ్యారెంటీల విషయంలో చర్చనే లేదు. ఇక 6 గ్యారెంటీల విషయంలో కూర్చొని రుణమాఫీ చేస్తామంటున్నారు. నేను మళ్ళీ విజ్ఞప్తి డిమాండ్ చేస్తున్నా, రుణమాఫీ విషయంలో మీరు శ్వేతపత్రం విడుదల చేయండి. ఎన్ని లక్షల మంది రైతులకు బ్యాంకులు రుణాలు ఇచ్చినాయి ఈ 10 సంవత్సరాల్లో? ఎన్ని లక్షల మంది రైతులకు బ్యాంకులు రుణాలు ఇచ్చినాయి? బ్యాంకు లెక్కేంది, మీ లెక్కేంది? మీరు ఎన్నికలో ఇచ్చినటువంటి హామీ ఏంది, ఎన్నికల తర్వాత ఇచ్చిన హామీ ఏంది, ఇప్పుడు చేస్తున్నది ఏంది?
ఇదే కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ పేరు చెప్పుకొని, అంతకుముందు ఇందిరమ్మ పేరు చెప్పి కొంప ముంచారు, ఇప్పుడు సోనియమ్మ స్టార్ట్ చేసారు. ఇక సోనియమ్మ పేరు చెప్పి సోనియమ్మ బర్త్డే సందర్భంగా 40,000 కోట్ల రూపాయలు మేము మాఫీ చేస్తాం రుణాలు. ఎవరు? కాంగ్రెస్ పార్టీ చెప్పిందే ఇది, సోనియమ్మ బర్త్డే అని చెప్పండి. సోనియమ్మ బర్త్డే అయిపోయింది. మరి 40,000 కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టాలి కదా శాసనసభలో. ఎంత పెట్టారు? 27,000 కోట్ల రూపాయలు పెట్టారు. సరే, 27,000 కోట్ల రూపాయలు పెట్టారు. మరి ఖర్చు పెట్టింది ఎంత అంటే 16,000 కోట్ల రూపాయలు అంటున్నారు. అంటే అర్థపర్థం లేకుండా, అందు బొందు లేకుండా, ఓదానికి సంబంధం లేకుండా, ఒక నాయకుడు ఒక రకంగా, ఇంకో నాయకుడు ఇంకో రకంగా ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. 70% మందికి రుణమాఫీ జరగలేదు. ఇప్పుడు చాలామంది రైతులు అనారోగ్యాల అప్పుల పాలై చనిపోయారు. వారు కూడా లోన్ తీసుకున్నారు. నిన్న మల్యాల మండలంలో ఒక గ్రామానికి ఒక పేద వ్యక్తి చనిపోయాడని పోతే వాళ్ళ భార్య చెప్తున్నది, సార్ 2 లక్షలు రుణమాఫీ చేస్తానని చేయలేదు, మా భర్త చనిపోయింది వాళ్ళ. నిన్న పోయి అడిగితే మీ భర్త చనిపోయాడు కదా రుణమాఫీ చేయమంటారు వాళ్ళు. చనిపోతే భార్య ఒత్తిడే కదా, ప్రస్తుతం విడుదల చేయమంటే దాని మీద ఏం లేదు. మళ్ళీ విమర్శకు ప్రతి విమర్శనే, సమాధానం లేదు వాళ్ళ దగ్గర. విమర్శకు ప్రతి విమర్శనే. కేసీఆర్ వచ్చేమో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తానని మొన్న అంటే ఇట్లా ముచ్చిపీకిండు. ఆయన ఏ తర్వాత పోటుగాడు మునగాడు చేస్తారు కావచ్చు అని చెప్పి పాపం రైతులు కట్టకుండా కట్టకుండా అసలుకు ఆ వడ్డీకి మిత్తికి మిత్తి ఇవాళ వాళ్ళకు తడిసిపోబడైపోయింది. ఇక వీళ్ళు పోటీ వీళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చే కేసీఆర్ 2 లక్షలు మేము 2 లక్షలు చేస్తామని చెప్పండి వీళ్ళు. దాన్ని చూసి మళ్ళీ వీళ్ళు కట్టకుండా అయిపోయారు. వాళ్ళు కట్టితే ఇప్పుడు చక్రవడ్డీ కట్టాల్సి వస్తుంది. అది వడ్డీల ప్రభుత్వం, ఇది చక్రవడ్డీల ప్రభుత్వం. అధికారం చేపట్టి 9 నెలలు అయింది. నిరుద్యోగ భృతి 4,000 రూపాయలు ఇస్తున్నారు. ఒక్కొక్క విద్యార్థికి 32,000 రూపాయలు బాకీ ఉన్నారు. 8 నెలలు 9 నెలలు 32,000 రూపాయలు ఒక్కొక్క నిరుద్యోగ యువకుడికి కాంగ్రెస్ పార్టీ బకాయి ఉన్నది. ఇప్పుడు మహిళలకు 2,500 రూపాయలు ఇస్తున్నారు, తులం బంగారం ఇస్తున్నారు. అంటే ఒక్కొక్క మహిళకు 1,00,000 రూపాయలు బాకీ ఉన్నారు ఇవాళ కాంగ్రెస్ పార్టీ. ఇంకా స్కూటీ కలపలేదని ఇంకా. కాబట్టి ఇవన్నీ కూడా వీటి మీద చర్చ జరగాలి. ఈ పార్టీ ఆ పార్టీలో విలీనమవుతుందా, ఆ పార్టీ దాంతో అయ్యేదని చెప్పారు ప్రజలు పట్టించుకుంటున్నారు దాని గురించి. ఈ పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ ఏ ప్రజలు దాని గురించి పట్టించుకుంటే ప్రజలు కావాల్సింది మేము ఇబ్బందులు కష్టాలు ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ మోసం చేస్తే ఈ పార్టీకి ఓటేస్తే ఇది భస్మాసుర హస్తం లెక్క అయిపోయింది మా పరిస్థితి. అంత కేసీఆరే, కేసీఆర్ కొడుకు లెక్కనే అంతా సేమ్ మాఫియా.
ఈ ల్యాండ్లు కబ్జా చేసుకోవడానికి రైతులను, పేద ప్రజలను వాళ్ళను మభ్యపెట్టి తక్కువ రేట్లకు ల్యాండ్లు కొనుక్కొని ఎక్కువ రేట్లకు అమ్ముకోవడానికి, ల్యాండ్స్ డిమాండ్ రావడానికి ఒక ప్రత్యేకంగా ఒక నాయకుడిని నియమించారు కాంగ్రెస్ పార్టీ. అప్పుడు కుటుంబం దోసుకున్నది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సేమ్ నాయకులు దోసుకుంటున్నారు. కానీ రెండు పార్టీలు సేమ్, రెండు అది కుటుంబ పార్టీ, ఇది కుటుంబ పార్టీ, అది అవినీతి పార్టీ, ఇది అవినీతి పార్టీ. జస్ట్ మిస్ అన్న, లేకుంటే ప్రభుత్వం మాదే అసలు.